పార్వతీదేవి శ్రీలక్ష్మి అమ్మవారుగా ఎందుకు జన్మించిందో మీకు తెలుసా? శ్రీలక్ష్మి అమ్మవారిని సంతానంతో పాటు సకల సంపదలను ఇచ్చే తల్లిగా కొలుస్తారు. మరి పార్వతీదేవి శాపానికి గురై శ్రీలక్ష్మి అమ్మవారిగా ఎందుకు జన్మించారు? ఈ ఆలయం ఎక్కడ ఉందో తెలుసా? గుంటూరు జిల్లా దుర్గి మండలం అడిగొప్పుల గ్రామంలో నిదానంపాటి శ్రీలక్ష్మి అమ్మవారి ఆలయం. పేరులో శ్రీలక్ష్మి అని ఉన్న ఈమెను పార్వతీదేవి అంశగా భావిస్తారు. ఇక ఆలయ పురాణం విషయానికి వస్తే పూర్వం కైలాసంలో పార్వతీ పరమేశ్వరులు కూర్చుని ఉండగా ప్రమదగణాలు నాట్యం చేస్తున్నాయట. నందీశ్వరుని చూసి పార్వతీదేవి హేళనగా నవ్విందట. అప్పుడు శిలాదుడు వచ్చి, జగన్మాత, నా కుమారుణ్ణి చూసి మీరు ఎందుకు నవ్వుతున్నారు అని మహర్షి శిలాదుడు ఆమెను ప్రశ్నించారు. అతని నాట్యంలో తాళం భావం ఏమీ లేవని నవ్వుతూ చెప్పింది పార్వతీదేవి. అప్పుడు శిలాదుడికి కోపం వచ్చి, కలియుగంలో నీవు భూలోకంలో జన్మించి అవివాహితవైన నీవు చిన్నతనంలోనే గర్భం దాల్చి అవమానాలను ఎదుర్కొనగలవు అని శపించాడు. అప్పుడు పార్వతీదేవి శాపవియోగ మార్గం ఏమైనా ఉందా అని అడుగగా, నీతో పాటు కామధేనువు గోమాతగా అవతరిస్తుంది. నీవు రోజు దానిని పూజిస్తావు. ఆ తరువాత నీవు ఒక విచిత్ర గర్భం ధరిస్తావు. నా నాట్యంలో నంది అసంపూర్ణుడు అని అన్నావు కాబట్టి నీ గర్భంలో నందీశ్వరుడు అసంపూర్ణంగా ఉంటాడు. నీవు పెళ్లి కాకుండానే గర్భవతివి అవుతావు కాబట్టి నిన్ను మీ వాళ్ళు అగ్నికి ఆహుతి చేస్తారు. ఆ విధంగా నీవు మానవ రూపం వదిలి నిదానంపాటి అమ్మవారిగా భక్తుల కోర్కెలు తీరుస్తుంటావు, వారిచే పూజలు అందుకుంటావని చెప్పాడు. ఆ విధంగా శాపానికి గురైన పార్వతీదేవి సుమారు ఏడు వందల ఏళ్ల కిందట గుంటూరు జిల్లా పల్నాటి ప్రాంతంలోని యాగంటి రామయ్య ఇంట్లో జన్మించిందని చెబుతారు. నలుగురు కుమారుల తరువాత పుట్టిన ఆమెకు శ్రీలక్ష్మి అని పేరు పెట్టారు. రామయ్యకి పశు సంపదలో కామధేనువు అనే గోవు ఉండేది. శ్రీలక్ష్మి ప్రతిరోజు గోశాలకు వెళ్ళి గోవు చుట్టూ ప్రదక్షిణలు చేసి గోపంచకాన్ని తాగుతూ ఉండేది. ఒకరోజు ఆ కామధేనువుతో ఆంబోతు క్రీడించింది. ఆ విషయం తెలియని శ్రీలక్ష్మి రోజులానే వెళ్ళి గోమాతను పూజించి గోపంచకాన్ని తాగింది. అప్పుడు ఆమె గర్భవతి అయింది. ఈ విషయం తెలిసిన గ్రామస్తులు ఆమెని వారి ఇంటి వారిని చాలా అవమానించారు. దాంతో కోపానికి గురైన ఆమె అన్నయ్యలు శ్రీలక్ష్మిని పొలానికి పిలిపించి ఆమెకు నిప్పు పెట్టారు. అప్పుడు ఆ అగ్నిలోకి గోశాలలో ఉన్న కామధేనువు కూడా వచ్చి అగ్నిలోకి దూకి ఆహుతైంది. అలా మంటలకు ఆహుతైన శ్రీలక్ష్మి శిలగా మారిపోయింది.
తరువాత ఆమె ఒక పదకొండేళ్ల బాలికను పూని ఆదివారం నన్ను అగ్నికి ఆహుతి చేశారు కనుక ప్రతి ఆదివారం నాకు పసుపు కుంకుమలతో పూజలు చేయాలి. నన్ను దర్శించుకునే వాళ్ళందరూ కూడా ఎండలోనే నిలబడాలి. నాకు ఆలయాన్ని నిర్మించవద్దు అని చెప్పారట. అందుకే అమ్మవారు వెలిసిన స్థలం చుట్టూ పది అడుగుల మేర స్థలాన్ని విడిచిపెట్టి మందిరాన్ని నిర్మించారు. అమ్మవారి దీక్ష చేసే భక్తులు నలభై రోజులు దీక్ష పూర్తయ్యాక ఇరుముడులు కట్టుకుని కాలినడకన వచ్చి ఇక్కడ మొక్కులు తీర్చుకుంటారు. ఈ విధంగా శాపానికి గురైన పార్వతీ దేవి శ్రీలక్ష్మి అమ్మవారుగా వెలిసి భక్తులకు దర్శనం ఇస్తున్నారు. అమ్మవారి ఆలయం ప్రతి ఆదివారం భక్తులతో కిటకిటలాడుతుంది. ఈ ఆలయంలోని అమ్మవారు భూమిలోకి దిగబడి ఉంటారు. కావున అమ్మవారి మీద ఉన్న చెట్టుని దర్శనం చేసుకోగలం. అమ్మవారితో తన చిన్న అన్నయ్య బాగా ప్రేమగా ఉండేవారట. అందువలన ఆయన వల్లనే ఆ వంశం కొనసాగేలా అమ్మవారు వరమిచ్చారు. మిగిలిన అన్నలు అమ్మని తగలబెట్టడం వల్ల వారి వంశం నిర్వీర్యం అయిపోయింది. అమ్మవారి ఆలయంలో గణపతి, నాగబంధములు, అమ్మవారి అమ్మ నాన్న, చిన్న అన్నయ్య కామధేనువు దర్శనం ఇస్తారు. అమ్మవారికి భక్తులు పొంగల్ని నైవేద్యంగా పెట్టడం ఆనవాయితీ. ఈ ఆలయంలో అమ్మవారి జాతర కూడా చాలా వైభవంగా జరుపుతారు. కోరికలు తీరిన వారు అమ్మకి పసుపు కుంకుమలతో పాటు తమ మొక్కులు చెల్లిస్తారు. అమ్మవారు సంతానప్రదాయిని, అడిగిన వారికి వరం ఇస్తారు అని భక్తుల నమ్మకం. అందువలన అమ్మవారి ఆలయానికి భక్తుల సంఖ్య పెరుగుతూనే ఉంది ఇప్పటికీ.